హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఔషధ గుణాలు కలిగిన ఒక మొక్క గురించి మీకు తెలుపబోతున్నాను. దీని ప్రయోజనాల గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ ఆకును మీరు ఈపాటికే గుర్తుపట్టి ఉంటారు అనుకుంటా. ఫ్రెండ్స్, ఈ ఆకు అనేది మనం తినే ఆహారంలో టేస్ట్ ని పెంచడంతో పాటుగా అనేక రకాల వ్యాధుల బారి నుంచి మనల్ని కాపాడుతుంది కూడా. కావున మీరు కూడా దీన్ని ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇకపోతే ఫ్రెండ్స్, ఈ ఆకు వచ్చేసి బిర్యానీ ఆకు. దీనినే బగారా ఆకు అని ఇంగ్లీష్లో బేలీఫ్ అని పిలుస్తూ ఉంటారు. ఇది ఎలాంటి ఔషధ గుణాలు కలిగిన ఆకు అంటే దీనివల్ల అనేక రకాల వ్యాధులు దూరమవుతాయి. ఇది మన ఆహారానికి టేస్ట్ ని అందించడంతో పాటుగా ఇది మన అందరి ఇళ్లలో కిచెన్ రూమ్స్ లో ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో అనేక రకాల మెడికల్ వాల్యూస్ ఉంటాయి. Anti microbial properties, anti fungal properties, anti bacterial properties ఉంటాయి ఈ బిర్యానీ ఆకులో. ఇందుగురించే దంతాలలో నొప్పిగా ఉన్నా, లేదా మధుమేహం వ్యాధితో బాధపడుతున్నా, లేదా అల్జీమర్స్ వ్యాధి ఉన్నా, అనగా మతిమరుపు వ్యాధి ఉన్నా, అలాంటప్పుడు ఈ బిర్యానీ ఆకును ఉపయోగించటం వల్ల పలు రకాల వ్యాధులు ఎలా మాయం అవుతాయంటే అసలు ఇంతకు ముందు ఎలాంటి వ్యాధులు లేవు అన్నట్లుగా మాయం అవుతాయి. కావున ఇప్పుడు దీని యొక్క ఉపయోగాల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ బిర్యానీ ఆకు యొక్క గొప్పతనం గురించి ఆయుర్వేదంలో కూడా చెప్పబడింది. కావున మార్కెట్లో నుంచి కొన్ని బిర్యానీ ఆకులను తెచ్చుకోవాలి. ఇక చూడొచ్చు ఫ్రెండ్స్, నేను తెచ్చుకున్న బిర్యానీ ఆకులు చాలా వరకు ముక్కలు ముక్కలుగా చినిగినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లోకి రాకముందు వీటిని ఎండలో ఎండబెట్టడం జరుగుతుంది. తర్వాత ఇవి మన వద్దకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇవి నొప్పిని నివారించడంలో బాగా పనిచేస్తాయి. అలాగే ఇవి వాత నాశనంగా, కఫనాశనంగా మరియు జీర్ణం అవ్వడంలో కూడా బాగా హెల్ప్ చేస్తాయి. అందుకే ఆయుర్వేదంలో గంభీరమైన వ్యాధులను నివారించడానికి బిర్యానీ ఆకుల పౌడర్ని, బిర్యానీ ఆకుల చూర్ణాన్ని ఉపయోగించడం జరుగుతుంది. కావున అన్నింటికంటే ముందుగా ఎవరైతే తమ శరీర బరువును తగ్గించుకోవాలి అనుకుంటున్నారో, తమ శరీరంలో పేరుకుపోయిన కొవ్వును చూసి విపరీతంగా బాధపడుతున్నారో అలాంటి వారు రోజు ఉదయాన్నే ఈ బిర్యానీ ఆకుల నీటిని ఖచ్చితంగా తాగాలి. ఇందుకోసం ఈ బిర్యానీ ఆకుల నీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం ఒక గిన్నెలో గ్లాసు నీటిని పోసుకున్నాను. ఇందులో తక్కువలో తక్కువ నాలుగు నుంచి ఐదు బిర్యానీ ఆకులను తీసుకోవాలి. ఇందుకోసం బిర్యానీ ఆకులు చిన్నవిగా ఉంటే ఐదు ఆకులను తీసుకోవాలి. ఒకవేళ బిర్యానీ ఆకులు పెద్దవిగా ఉంటే నాలుగు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆకులను నీటితో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చూడొచ్చు ఫ్రెండ్స్, నేను ఆకులను శుభ్రంగా కడిగి ఇందులో ఉన్న నీటిని పారబోశాను.
ఖచ్చితంగా శుభ్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీటిని ఎండలో ఎండబెట్టడం వల్ల వీటిపై దుమ్ము, ధూళి అనేది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే వీటిని ఉపయోగించండి. మీరు వీటిని బిర్యానీ చేయడానికి ఉపయోగించినా సరే, లేదా ఇలా వెయిట్ లాస్ వాటర్ తయారు చేయడానికి ఉపయోగించినా సరే వీటిని శుభ్రం చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గ్లాస్ నీటిని ఇందులో పోసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఈ బిర్యానీ ఆకులను రాత్రంతా నానబెట్టుకోవచ్చు. ఇకపోతే ఫ్రెండ్స్, వెయిట్ లాస్ డ్రింక్ ను ఉదయం మాత్రమే తీసుకోవాలి. అది కూడా ఖాళీ కడుపుతో వేడివేడిగా తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ శరీరంలో పేరుకుపోయిన కొవ్వు అనేది చాలా ఫాస్ట్ గా కరిగిపోతుంది. ఇక ఇందులో ఐదు బిర్యానీ ఆకులను వేసుకున్నాను. రాత్రంతా వీటిని అలాగే ఉంచుకొని ఉదయాన్నే వీటిని వేడి చేసుకోవాలి. మరిగించుకొని వడకట్టి త్రాగాలి. ఇలా చేయటం వల్ల పెరుగుతున్న మీ బరువు మరియు శరీరంలో ఎక్కడెక్కడ కొవ్వు పెరుగుతుందో అదంతా కూడా కరిగిపోతుంది. ఫ్రెండ్స్, శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించటంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కీళ్ల నొప్పుల నుంచి, జాయింట్ పెయిన్స్ నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అది మోకాళ్ల నొప్పి అవని, లేదా నడుం నొప్పి అవని, లేదా కండరాలు లాగుతున్నట్లుగా అనిపిస్తున్నా అలాంటప్పుడు ఈ బిర్యానీ ఆకుల నీటిని మీరు తాగినట్లయితే మీరు నమ్మరు కాని ఫ్రెండ్స్, ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న కీళ్ల నొప్పుల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ బిర్యానీ ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి మనకు. వీటిని మనం ఆహారంలో వేసుకున్నప్పుడు అది ఎంత రుచిగా ఉంటుందో మీకు తెలియంది కాదు. కానీ వీటిని మనం చాలా తక్కువ ఆహార పదార్థాల్లో మాత్రమే వేస్తూ ఉంటాం. అయితే వీటిని మనం రెగ్యులర్ గా తీసుకోవటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇందుకోసం ఈ రోజు ఈ వీడియోలో రెండు మూడు రకాలను చూపెట్టబోతున్నాను. అదేంటంటే రోజు బిర్యానీ ఆకులను ఎలా తీసుకోవాలో తెలుపబోతున్నాను. ఒకటేమో ఇప్పుడు తయారు చేస్తున్న డ్రింక్ గురించి చెప్పాను. దీన్ని రోజు పొద్దు పొద్దున్నే వడకట్టి తాగాలి. ఇక ఇప్పుడు చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ నీరు అనేది బాగా మరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెపై ఒక మూతను పెట్టి పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఎందుకంటే ఈ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి కాబట్టి ఇలా. ఇక ఇప్పుడు ఈ నీటిని ఏదైనా స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకుని సిప్ చేస్తూ టీ తాగినట్టుగా గుటకలు వేస్తూ తాగాలి. ఇలా ఒక పదిహేను రోజుల పాటు ఈ నీటిని తాగితే చాలు, మీ శరీరంలో పేరుకుపోయిన కొవ్వు అనేది చాలా ఫాస్ట్ గా కరిగిపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ డ్రింక్ అనేది. డైలీ భోజనంలో దీన్ని యాడ్ చేయండి. అలాగే ఈ బిర్యానీ ఆకుల నీటిని లేదా బిర్యానీ ఆకులను చూర్ణంలా చేసుకుని తినడం వల్ల మతిమరుపు ఉన్నవారికి, మెమొరీ పవర్ తక్కువగా ఉన్నవారికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఒక స్పూన్ బిర్యానీ ఆకుల చూర్ణాన్ని కానీ లేదా బిర్యానీ ఆకులను పౌడర్ లాగా చేసుకుని కానీ తీసుకోండి. పెరుగుతో కలిపి తీసుకోండి, లేదా మజ్జిగతో కలిపి తీసుకోండి, లేదా నీళ్లతో కలిపి తీసుకోండి, కానీ ఖచ్చితంగా తీసుకోండి. దీనివల్ల అల్జీమర్స్ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. అలాగే ఇన్ఫర్టిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ని దూరం చేస్తుంది ఈ బిర్యానీ ఆకు. ఫ్రెండ్స్, ఇక బిర్యానీ ఆకుల చూర్ణాన్ని, బిర్యానీ ఆకుల పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇందుకోసం పదిహేను నుంచి ఇరవై బిర్యానీ ఆకులను మంచివి తీసుకుని వీటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని స్ట్రైనర్ సహాయంతో దీని పౌడర్ను సెపరేట్ చేసుకోవాలి, అనగా వేరు చేసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకుల పౌడర్ని తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్రతిరోజు అర స్పూన్ మోతాదులో ఈ బిర్యానీ ఆకుల పౌడర్ని ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరికైతే దంతాలలో నొప్పి ఉంటుందో, దంతాలు పచ్చగా గారపట్టి ఉన్నాయో అలాంటి వారు ఈ బిర్యానీ ఆకుల పౌడర్ని ఒక చిటికెడు తీసుకుని మీ దంతాలను శుభ్రం చేసుకోవటం వల్ల మీ దంతాలపై ఉన్న పచ్చని గార తొలగిపోయి మీ దంతాలు తెల్లగా ముత్యాలాగా మెరిసిపోతాయి. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు చూడొచ్చు, బిర్యానీ ఆకుల పౌడర్ అనేది తయారైంది. మీరు కావాలనుకుంటే ఈ పౌడర్ని నీటిలో వేసుకుని మరిగించి తాగటం వల్ల కూడా మీ అధిక బరువు అనేది తగ్గిపోతుంది. అలాగే మధుమేహం ఉన్నవారు కూడా దీన్ని ఉపయోగించాలి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది ఈ బిర్యానీ ఆకుల నీరు అనేది. కావున దీన్ని నీటితో తీసుకోవచ్చు లేదా పెరుగుతో కలిపి తీసుకోవచ్చు. ఇప్పుడు నేను పెరుగులో కలిపి చూపెట్టిన విధంగా ఇందుకోసం ఒక కప్పు పెరుగులో ఒక పావు స్పూన్ లేదా చిటికెడు బిర్యానీ ఆకుల పౌడర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి, అనగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఏదో ఒక రూపంలో ఈ బిర్యానీ ఆకుల పౌడర్ని తీసుకోవాలి. దీనివల్ల మీ షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది, మీ మెమొరీ పవర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా జలుబు, దగ్గు, ఒంటి నొప్పులు, కీళ్ల నొప్పుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే రక్తస్రావం అవుతున్న వారికి, బ్లీడింగ్ ఎక్కువగా అవుతున్న వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ఈ బిర్యానీ ఆకుల చూర్ణాన్ని మజ్జిగతో కలిపి ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇందుకోసం ఒక గ్లాస్ మజ్జిగలో ఒక స్పూన్ బిర్యానీ ఆకుల చూర్ణాన్ని వేసి బాగా కలుపుకోవాలి, అనగా మిక్స్ చేసుకొని సేవించాలి. ఇలా చేయటం వల్ల ఎన్నో గంభీరమైన వ్యాధులు కూడా దూరమవుతాయి.
ఫ్రెండ్స్, దీన్ని ఒక అద్భుతమైన మెడిసిన్ ప్లాంట్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా బిర్యానీ ఆకుల నీటిని వేడి చేసి ఆ నీటిని మీ జుట్టుకు అప్లై చేసి కాసేపు అలాగే ఉంచుకొని తర్వాత మీ జుట్టుని శుభ్రం చేసుకోవటం వలన మీ తలలో ఉన్న చుండ్రు మరియు మీ తలలో ఉన్న పేలు, ఈపుల సమస్య కూడా తొలగిపోతుంది. మీరు ఈ బిర్యానీ ఆకుల నీటిని మీ స్కాల్ప్ కి పెట్టడం వల్ల మీ హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేస్తుంది. మీ తలలో ఉన్న దురదను కూడా తగ్గిస్తుంది. ఇక అదేవిధంగా ఈ బిర్యానీ ఆకుల పౌడర్ ని నూనెలో వేసి మరిగించి వడకట్టి తర్వాత ఆ నూనెతో మసాజ్ చేయటం వల్ల మీ కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. దగ్గు మరియు జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే బిర్యానీ ఆకుల నూనెను మీ జుట్టుకు పెట్టడం వల్ల మీ జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా బిర్యానీ ఆకుల పౌడర్ని మీకు నచ్చిన విధంగా ఉపయోగించవచ్చు. అలాగే గోరువెచ్చని నీటిలో కూడా బిర్యానీ ఆకుల పౌడర్ని వేసుకుని త్రాగవచ్చు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.